అచ్చా.
ఓకేనా సార్?
ఆ.
ఫస్ట్ స్విచ్ అనేది ఎనర్జైజ్ స్విచ్ అనేది ఇది ఆఫ్ ఆన్ చేయాలి సార్.
ఉమ్.
ఇది ఆన్ చేసిన తర్వాత ఇక్కడ పల్స్ లైట్ వెలుగుతూ ఉంటుంది, టక్ టక్ అని సౌండ్ వస్తూ ఉంది చూడండి.
ఉమ్.
అవును.
నెక్స్ట్ అలారం స్విచ్ చేయాలి సార్. ఈ అలారం స్విచ్ చేసినప్పుడు అలారం సైలెంట్గా ఉంటే సిస్టమ్ పర్ఫెక్ట్గా ఉన్నట్లు. Suppose in case alarm active అయిపోయింది, మోగేస్తుంది, వెంటనే కట్టేసుకొని ఒక్కసారి ఎక్కడ చెట్లు తగులుతాయో చూసుకోండి, అంతే అయిపోయాయి.
ఓకే.
ఓకేనా sir?
ఉమ్.
Next sixty five A H battery అనేది ఫార్టీ టూ ఏహెచ్ వచ్చింది.
Okay okay forty two A H.
AH sir. యాక్చువల్గా ఏంటంటే వన్ యాక్చువల్గా ఏంటంటే ఇది వన్ మీటర్ నుంచి త్రీ హండ్రెడ్ మీటర్ వరకు కూడా సజెస్టబుల్ బ్యాటరీస్ సార్ ఇది.
ఈ రెండు ఓకే కదా?
అంటే ఫార్టీ టూ ఏహెచ్ కానీ ఫార్టీ what panel కానీ one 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 metre నుంచి త్రీ హండ్రెడ్ మీటర్స్ వరకు, three hundred metres above to five hundred వరకు ఈ స్పెసిఫికేషన్.
okay.
వీళ్ళైనా కొటేషన్ ఇచ్చేటప్పుడు మా కంపెనీ వాళ్ళు అది మార్చకుండా చేంజ్ చేయకుండా ఇచ్చేసారు.
అదే అదే ఏ ఏం పర్లేదు. ఇది ఎక్కడ ఉంది? హండ్రెడ్ what అనేది ఉంటుందా ఇక్కడ?
ఆహా లేదు సార్, ఫార్టీ టూ ఏహెచ్ ఉంది సార్, ఇక్కడ ఉంటుంది sir.
అది battery forty two AH అండి.
Forty two, okay
Battery forty two A H
okay.
మనకు డెలివరీ ఎంత ఉంటుంది? అవుట్పుట్ ఎన్ని యాంప్స్ ఉంటుంది?
మన nine thousand five hundred volts వెళ్తుంది సార్, యాంప్స్ కాదు sir.
వోల్ట్ అదే nine thou nine thousand volts వెళ్తుంది.
One point one nine thousand five hundred volts.
ఓకే ఓకే.
అది ఏంటంటే వన్ పాయింట్ ఫోర్ సెకండ్కి ఒక పల్స్ రిలీజ్ అవుతూ ఉంటుంది.
పల్స్ రిలీజ్ అవుతుంది one point four four seconds ఆ లోపలనే బయట వచ్చేస్తాం వచ్చేస్తాం.
Continuation pulse కాదు sir, one point four second ఆ లోపల బయటకు వచ్చేస్తాం. తర్వాత వచ్చేపాటికి త్రీ సెకండ్స్కి వచ్చేపాటి అంటే వన్ పాయింట్ ఫోర్ కదా, త్రీ పల్స్ కంటిన్యూషన్ దాంట్లో ఎవరన్నా హ్యాంగ్ అయిపోయి ఉంటే కనుక అప్పుడు సైరన్ ఎఫెక్ట్ అవుతుంది, వెంటనే సైరన్ రాదన్నమాట.
సైరన్ ఎఫెక్ట్ వస్తుంది. త్రీ సెకండ్ రాదు త్రీ సెకండ్స్కి.
Three three point four four seconds ఓకేనా సార్?
Okay okay
ఫోర్ సెకండ్స్కి వచ్చి మనకు పల్స్ రిలీజ్ అప్పుడు సైరన్ ఎఫెక్ట్ అవుతుంది, లేకపోతే సైరన్ రాదు.
ఓకే okay
అంటే ఒక జస్ట్ అలా పట్టుకున్నారు అనుకోండి, కొట్టంగానే సైరన్ రాదు.
ఓకే
అది సార్ త్రీ పల్స్కి కానీ సైరన్ వెళ్తుంది.
ఓకే
ఈ జస్ట్ ఏంటంటే ఈ వైర్ కానీ పోల్స్ కానీ ఏ ఐటమ్ కూడా, అంటే పోల్స్ యాక్చువల్గా మేము ఇవ్వలేదు, ఓన్లీ వైరు ఇన్సులేటర్లు ఇచ్చాము. అంతవరకు నాన్ రస్టెడ్ ఐటమ్స్ అనమాట. ఎక్కడ కూడా తుప్పు రావడం కానీ ఏమీ ఉండదు.
మేడ్ విత్ అండి ఇది నాన్ రస్టెడ్ అంటే
గ్యాల్ గ్యాల్వనైజ్.
గ్యాల్వనైజ్ గ్యాల్వనైజ్ జిఏ ఏదైనా నా ఐదరు నట్టు బోల్ట్లు కానీ ఏమైనా వాడిని కూడా ఎస్ఎస్ వాడాను అనమాట.
గాల్వనైజ్డ్ జిఐ.
సపోజ్ ఈ ఎస్ఎస్ సపోజ్ కనెక్టర్స్ వాడాం కదా, అవన్నీ కూడా ఎస్ఎస్ వాడాం సార్.
ఓ కనెక్టర్స్ అంతా కూడాను. ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్. అవండి ఆ, అవేంటివి మేలమైన బ్లాక్వి?
బ్లాక్ వచ్చేపాటికి డబుల్ ఇన్సులేటర్ కేబుల్ అంటారు సార్, డిఐ కేబుల్ అంటారు అన్నమాట.
డిఐ కేబుల్ అంటారు. ఓకే
అంటే ఈ రెండు ఇన్సులేటర్స్ ఉంటాయి సార్, ఇన్సైడ్ వచ్చేప్పటికి ఒక వైర్ ఉంటుంది సార్, జిఏ వైర్ ఉంటుంది, అట్లా ఉంటుంది సార్.
ఆ, ఓకే ఆహా, ఆ, ఓకే ఆ. Okay um. Two insulators, double insulator.
ఓకేనా సార్? ఇది ఫార్టీ టూ ఎయిట్ అనేది ఇక్కడ ఉంది సార్.
ఉమ్, ఉమ్.
అట్లాగే ఫార్టీ what అనేది నాకు ఇటు సార్.
టాప్ లైన్ అంటే
ఫార్టీ what లైన్ అంటే బ్లాక్ ఉన్నాయి కదా, Wire tightener, galvanizing sir. Galvanizing అంటే మీకు ఒక్కసారి ఉమ్, బయటే ఉంది సార్.
ఇందాక ఏం చెప్పారు రావు గారు అది? ఇప్పుడు
పాలీపర్ప్లైన్ అంటే మైల్డ్ స్టీల్ బాక్స్ సార్.
హ్మ్.
ఇది మైల్డ్ స్టీల్ బాక్స్.
అంటే బాక్స్ అండి, బాక్స్.
ఆ! ఓకే. ఆ!
నెక్స్ట్ వచ్చేపాటికి పాలీపర్ప్లైన్ సార్.
ఆ!
పాలీపర్ప్లైన్ ఇన్సులేటర్ అంటే బ్లాక్ ఇన్సులేటర్, పాలీపర్ప్లైన్ ఇన్సులేటర్ అంటారు.
ఓకే. ఆ! ఆ!
నెక్స్ట్ వచ్చేపాటికి గ్యాల్వనైజింగ్ టైట్నర్స్, వైర్ టైట్నర్స్ అని ఉంది సార్.
హ్మ్.
వైర్ టైట్నర్స్ వచ్చేపాటికి గ్యాల్వనైజింగ్ ఐరన్ అనమాట. ఇది Galvanising iron sir.
హ్మ్. Okay. ఆ!
ఓకే, ఈ పైన ఉన్నాయి
ఎక్కడ పెట్టారు ఇవి?
పెట్టాంగా.
చూపిస్తాను సార్ మీకు మీకు
షోన్.
హ్మ్.
చూపిస్తాను నేను, వెళ్దాం sir. Next A C S R wire conductor wire two point five nine mm అంటే ఈ వైర్ సార్.
హుహు. హ్మ్. హ్మ్.
వైర్స్ వెళ్ళినాయి కదా, ఈ వైర్ని two point five nine mm అంటారు.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
నెక్స్ట్ వచ్చేవాడికి one point square mm two core wire అంటే కాపర్ కేబుల్ వైర్ అంటే ఇది సార్.
ఇదా?
హుహు.
ఇది ఇదేది డబుల్ ఇన్సులేటర్ కేబుల్?
హ్మ్.
అదే సార్, ఈ- ఈ పైపు ఇదిగోండి input sir, input wire solar panel నుంచి వచ్చిన wire one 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 square mm sir ఇది సార్.
కా- cap copper core wire input అండి అది? okay. ఆహా! ఆ! ఏది వన్ eighteen wire అంటారు అదేనా? One point five mm one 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 square mm. Okay.
Insulator వైరా?
ఆ!
ఇన్సులేటర్ వైర్ అది ఇదా?
ఇది one point five square mm two core wire sir. Next joint clamps galvanizing iron అన్నారు. ఆ నట్టు బోల్ట్కి క్లాంప్ ఉంది చూడండి, you clamp కింద, అది గ్యాల్వనైజింగ్ ఇదనమాట.
హ్మ్.
నెక్స్ట్
You clamp కాదండి, ఎస్ క్లాంప్ కదా అది?
You clamp sir, అది జాయింట్ క్లాంప్
బోల్ట్
ఓకే. ఓకే. ఆ!
ఇదిగోండి సార్.
ఎస్.
అవి
ఎస్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇ- ఇది S S nut bolt sir.
Okay. హ్మ్.
Next S hook ఉంది sir, ఈ హుక్
S hook. ఆ! హ్మ్. S hook.
అది అర్థమైంది.
అది ఎస్ హుక్.
ఎస్.
నేను అనేది ఫెన్స్, ఇది డబుల్ ఇన్సులేటెడ్ కేబుల్ ఎస్సిఎస్ఆర్.
ఇది ఎస్ హుక్.
ఏసీ ఇది ఇది one point five sir. Double inch A C S R wire అని ఇదైనా ఒకటే ఫెన్స్ వైర్.
ఇదంతా ఒకటేనా? ఒకటే ఐటమ్ ఇది.
ఈ రెండు ఐటమ్స్ డబుల్ ఇన్సులేటెడ్ కేబుల్ ఉంది కదా, ఈ డబుల్ ఇన్సులేటెడ్ కేబుల్ అనేది మీకు ఇందాక చూపించాను కదా, ఇదిగోండి.
అదేది
అది మనం టెస్టింగ్కి ఇచ్చారు కదా ఆ
ఇది
అక్కడ పెట్టింది.
ఆ కేబుల్.
అంటే ఇక్కడి నుంచి వెళ్ళింది చూసారా, ఈ బాక్స్ నుంచి ఇదిగోండి ఇక్కడి నుంచి వెళ్ళింది చూడండి, అక్కడికి వెళ్ళి కనెక్ట్ అయింది కదా.
అక్కడి నుంచి అక్కడి వరకు కనెక్ట్ అయ్యిండేది అదే డబుల్ ఇన్సులేటర్ వైర్. అది డబుల్ ఇన్సులేటర్ వైర్.
నెక్స్ట్ ఇక్కడి నుంచి మళ్ళీ అక్కడ కనెక్ట్ అయింది చూసారా, అది డబుల్ ఇన్సులేటెడ్ కేబుల్.
ప్రతి మూలకు కనెక్ట్ దాంతో కనెక్ట్ చేయటం జరుగుతుంది.
అంటే ఏంటి సార్, అంటే కంటిన్యూషన్ సిస్టమ్ నుంచి ఆ కేబుల్ ఇవ్వాలి సార్.
కంటిన్యూషన్.
ఇక్కడ నుంచి కంటిన్యూషన్ లేదు కాబట్టి ఇక్కడ నుంచి కనెక్షన్ తీసుకున్నాం అనమాట.
ఓకే. ఆహా!
ఎక్కడ ఒక చోట ఆ గేట్ దగ్గర ఒక చోట అంటే ఎక్స్ట్రా ఎక్స్ట్రా పడింది అది.
గేట్ దగ్గర అంటే ఏ ఎక్కడ కటింగ్లు ఉంటాయో అక్కడి నుంచి కనెక్షన్.
యాక్చువల్గా ఏంటంటే కట్టి కనెక్షన్
యాక్చువల్గా మనకి రెండు జంక్షన్స్ వచ్చినాయి. జనరల్గా సింగిల్ జంక్షన్, అది ఎక్స్ట్రా, అది ఎక్స్ట్రా పడింది.
అంటే ఎక్స్ట్రా పేమెంట్. ఇదేమైందంటే ఇది కాకుండా సెవెన్ మన సిక్స్ స్క్వేర్ వైర్ కానీ లేకపోతే టెన్ స్క్వేర్ వైర్ ఇచ్చిన, కాపర్ వైర్ ఇచ్చిన ఈ టెంపరేచర్కి వచ్చేవాడికి వెళ్ళే పల్స్ వెళ్తుంది సార్. ఆ టైంలో ఏంటంటే అది ఫెయిల్యూర్ అయిపోతుంది. దానికోసం ఈ వైరే వాడుతున్నాం కనెక్షన్ ఇచ్చే దగ్గర.
ఓకే. దీని లైఫ్ ఎలా ఉంటుందండి?
దీని లైఫ్ మా ఈ సిస్టమ్ అన్నా ఉంటుంది, అది ఉంటుంది, No doubt.
ఆయన ఉంటుంది. హుహు. హ్మ్. హ్మ్. ఓకే.
ఇంకా సార్ ఇంకేమన్నా
జిఐ కోర్ వైర్ కాబట్టి ఇంకా లోపల.
అదే ఒకసారి ఆన్ చేయండి.
హ్మ్.
సార్ demo
అయిపోయిందా?
సార్, ఇవి క్లా క్లియరా మీకు?
Items okay.
ఇది వచ్చేవాటికి transformer sir, main P C B sir, alarm P C B sir, capacitor sir.
బ్లాక్లో ఉన్నది transformer, P C, okay okay
ఈ సిస్టంలో ఉన్న ఐటమ్స్ ఇవే sir.
okay sir, okay okay.
Twelve point eight ఉంది.
ఓకే, బాగానే ఉంది.
Twelve twelve point eight okay.
Twelve point eight బాగానే ఉంది. కెపాసిటీ
పొలారిటీ డిఫరెన్స్ ఉంటుందండి కెపాసిటర్కి అది?
అవును సార్.
సరే సార్.
స్విచ్ మార్చ్
మోడ్ ఎఫెక్ట్ ఏమి ఉండదుగా?
ఏముండదు సార్.
ఓకే, ఎందుకంటే స్లీప్ మోడ్ గురించి చెప్పాను సార్ వాళ్ళకి.
ఇట్లా సపోజ్ యూజ్ చేయలేదు సార్, మీరు యూజ్ చేయట్లేదు కాబట్టి బ్యాటరీ ఛార్జ్ అవ్వకపోవడం ఏమి ఉండదు సార్. ఆటోమేటిక్గా బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. డైరెక్ట్ సోలార్ ప్యానల్ నుంచి తీసుకొచ్చి డైరెక్ట్ బ్యాటరీ కనెక్ట్ చేస్తాం సార్. ఎక్కడా కూడా మధ్యలో ఏమీ పెట్టలేదు.
హ్యాండ్ ఓవర్ చేసేటప్పుడు ఆన్ చేస్తాంలే, అప్పుడు ఆన్ చేసుకుంటాం, అందుకని చెప్తున్నాను.
అదే అదే మీకు చెప్పాలి కదా. ఇప్పుడు మీకు ఆ ఫోన్ చూసి రికార్డ్ చూసుకున్నాను, ఒక ఐడెంటిఫికేషన్ వస్తుంది.
అందుకే రికార్డింగ్ చేస్తున్నాను.
అదే
మనకు తెలియని టెక్నికల్గా మీరు ఏం చెప్తారో మాకు అది తెలియాలి.
మీరే వచ్చేసరిగా ఇంక మాకు ప్రాబ్లం ఏముంది అది.
ఇప్పుడు పడింది, ఇప్పుడు పడింది, పల్స్ వస్తుంది
షార్ట్ చేయదు. అది అటు చూడు, అటు చూడు.
అలారం మోగదా?
మోగించు మోగించు, అలా మోగించరా.
ఈసారి.
పోవాలంటే పట్టుకోవాలి మనం అప్పుడు
ఆహాహా. ఉమ్.
ఇరిటేట్ అయిపోతుంది,
ఆహా. కరెక్ట్గా ఉంటే అలారం మోగుద్ది.
ఇరిటేట్ అయిపోయి అప్పుడు జనరేట్ అయిపోతుంది.
థౌజండ్ డీబీ అండి. నైట్ టైము అలారం మోగేది వన్ కిలోమీటర్ వరకు కనబడుతుంది సార్.
అంటే థౌజండ్ డీబీ క్రియేట్ చేస్తుందా?
లేదంటే
వాము హండ్రెడ్కే నైంటీ టూ హండ్రెడ్కే తొందర అయిపోతుంది.
చాలా హెవీ సైరన్ హెవీ సైరన్ వస్తుంది అనమాట.
ఇప్పుడు మనం ఎంత డీబీకి ఎంత డీబీకి పర్ఫెక్ట్ అని మనం ఏదో వేరియబుల్గా అన్నారు, ఫిక్స్డ్ అది.
అవి ఫిక్స్ అయిపోయి ఉంటుంది సార్, దాన్ని ఏమి మార్చడానికి ఏముండదు, ఫిక్స్డ్ అది. డీసీ సార్, అది డీ డీసీలో ఫిక్స్డ్ అది.
డి డి డీసీలో ఇది బోర్డు, అది ఇన్బిల్ట్, అది ఇన్బిల్ట్ బోర్డా లేకపోతే ఎక్స్టర్నల్ బోర్డు అండి?
ఏది సార్? ఈ అలారం బోర్డు అనేది ఎక్స్టర్నల్ బోర్డే సార్.
అలారంకి అది ఎక్స్టర్నల్ బోర్డే.
ఇది రిమూవ్ చేసేసుకొని మళ్ళీ బోర్డు మార్చేసుకోవచ్చు.
ఓకే ఓకే, ఎక్స్టర్నల్ బోర్డ్సే డైరెక్ట్ ఓన్లీ సైరన్ మాత్రమే అక్కడ ఉంది.
అన్నీ ఎక్స్టర్నలే సార్, అన్నీ. సైరన్ మాత్రం అక్కడ స్పీకర్ మాత్రం
స్పీకర్ ఏదున్నా బయట మార్చుకోవచ్చు, అది రిపేరబుల్ అండి.
ఇబ్బంది ఏమీ లేదు సార్.
అది బోర్డు మాత్రం మార్చ కంప్లీట్ మార్చాలా?
రిపేరబుల్ సార్, మొత్తం రిపేరబుల్. రిపేరబుల్ అన్న ఏ బోర్డు పోతే అది మార్చుకోవచ్చు.
ఎందుకంటే బోర్డు మార్చాలనా అంటే కన్సోల్ మార్చేయాలనా లేదంటే రిపేరబుల్ అంటే ఏదైనా సాల్డరింగ్స్ ఇట్లాంటి
రిపేరబుల్ అంటే మళ్ళీ మీకు అది పంపించి రావడానికి లేట్ అవుతుంది కాబట్టి బోర్డే మార్చేస్తాం.
బోర్డే మార్చేస్తుంటాం. It costs worth ఎంత ఉండొచ్చు అట్లా ఉంటుంది.
థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా, పెద్ద కాస్ట్ ఏం కాస్ట్ సార్
త్రీ పాయింట్ అంటే ఫోర్ సెకండ్స్కి పెట్టిన four seconds, one two three.
ఉంటాయి. Eight rupees eight rupees ఆఫ్
ఓకే.
జిఎస్టీ కావాలంటే జిఎస్టీ ఇస్తాం. ఆఫ్ చేసి ప్యానల్ వైర్ తీసి వదిలేసి చెప్తే. Okay,
battery warranty ఎంత ఉందండి ఇది?
two years sir.
Two ఇయర్సా? Four years extendable వస్తుంది కదా, ఫోర్ ప్లస్.
ఫోర్ ఏంటంటే మీకు two years is enough sir. Four years అనేది ఇచ్చామనుకోండి, సపోజ్ వాటర్ మెయింటెనెన్స్లోకి వెళ్ళాలి, వాటర్ మెయింటెనెన్స్ చేయకపోతే ఇబ్బంది అవుతుంది. ఇది డ్రై బ్యాటరీ అన్నమాట. వాటర్ మెయింటెనెన్స్ చేసేటప్పుడు ఏమవుతుందంటే కొంతమంది కొంచెం వన్ ఇంచ్ డౌన్లో ఫిల్ చేయాలి, తెలియ ఫుల్ చేస్తారు. ఎప్పుడైతే ఫుల్ చేస్తారో యాసిడ్ పొంగిపోయి బ్యాటరీ బాక్స్ మొత్తం పోతుంది సార్, కొలాప్స్ అవుతుంది.
Okay ఓకే ఓకే.
మళ్ళీ మీరు బ్యాక్స్ బ్యాటరీ బాక్స్ మొత్తం కొనాలంటే మళ్ళీ dry battery.
Sealed battery, dry battery
ఈ బాక్స్ మళ్ళీ కొనాలంటే రెండు వేలు మూడు వేలు అవుతుంది. ఆ వేరియేషన్లు మారిపోతున్నాయి.
ఎంత ఉండండి, ఎంత ఉంది ఇది బ్యాటరీ అప్రాక్స్?
ఫైవ్ థౌసండ్ దాకా ఉంటుంది సార్.
ప్యానల్ ట్వంటీ అండి, ట్వంటీ పాయింట్
అంతే సార్, ట్వంటీ వోల్ట్స్ అండి, ట్వెల్వ్ వోల్ట్సే.
అదే ట్వంటీ వోల్ట్.
అంటే యాక్చువల్గా ప్రతి ఐటమ్ జిఎస్టీలో కొంటాం సార్ మేము. మీకు సపోజ్ జిఎస్టీ బిల్ మీకు ఇచ్చామనుకోండి, అక్కడ మేము లాస్ పోతున్నాం, అర్థమైందా? మీరు మీరు మాకు జిఎస్టీ ఇచ్చారనుకోండి, మీకు హ్యాపీగా ఇచ్చేస్తాం జిఎస్టీ బిల్లు.
కానీ ఇది మాకు మీరు కదా ఇస్తున్నది బ్యాటరీ.
ఈ బ్యాటరీ ఇస్తాం, బ్యాటరీకి నేను మాట్లాడతాను,
బ్యాటరీ మీరు మీరు మీ దగ్గర మీరు జిఎస్టీ కట్టుకున్నా మీరు వారంటీ ఇస్తారు కదా మాకు, రీప్లేసబుల్ మీరు మీరే మాకు ప్రాంప్ట్ కాబట్టి.
ఇస్తాం ఇస్తాం ఇస్తాం, నో డౌట్ సార్, అది వాటి ఇబ్బంది లేదు.
అందుకనే మీ దగ్గర ఉన్నా మా దగ్గర ఉన్నా ఒకటే.
అట్లా సార్
సర్వీసింగ్ ఎలా రెగ్యులర్ రెగ్యులర్ సర్వీసింగ్ ఎట్లా ఉంటుందండి మీరు?
అంటే రెగ్యులర్ సర్వీసింగ్ ఉండదు సార్ మనకి. Suppose in case warranty time terms and conditions ప్రకారం వారంటీలో మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేస్తూ ఉంటాం. సపోజ్ ఇన్ కేస్ ఎప్పుడన్నా మీకు కంప్లైంట్ వచ్చింది, వచ్చేమన్నా సర్వీస్ ఛార్జెస్ తీసుకుని చేస్తాం, ఆ ఇబ్బంది ఏం లేదు. సర్వీస్ ఓరియంటెడ్ బిజినెస్ సార్ ఇది.
ఈ కొమ్మలు ఇట్లాంటివి అడ్డం వచ్చినప్పుడు
Ninety percent ninety percent service complaint రాదు సార్.
అవి చేసుకోవాలి మన మన మెయింటెనెన్స్ కదా.
కొమ్మలు మాత్రం ట్రిమ్ చేసుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఉంటుంది సార్. మీకు దీంట్లో మెయింటెనెన్స్ చేసేది ఒకటే సార్, చెట్లు ట్రిమ్ చేసుకోవడమే, ఇంకా రెండోది ఏమీ లేదు సార్.
ట్రిమ్ చేసుకోవటమే అదే, ఏముండదు. అవును.
సపోజ్ ఈ వైర్ని కటింగ్ బ్లేడ్తో కూడా కట్ చేయలేరు ఈవెన్. ఇవ్వండి సార్, అది కటింగ్ లేదు కదా, కొంచెం కట్ చేయగలరా? ట్రై చేయండి, ట్రై చేయండి.
జిఐ వైర్ అండి ఇది, అందులోను త్రీ ఎంఎం అండి ఇది.
Two point five nine just అలా పెట్టే పెట్టేసే ఎక్కువ పెట్ట.
Three MM ఎటువంటి పరిస్థితుల్లో నాట్ పడుతుంది కానీ కట్ అవ్వదు.
హలో, జౌల్స్లో ఉంటుంది, యాంపియర్ కాదు సార్ ఇది, జౌల్స్లో, joules calculation two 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 joules అండి.
ఇది జౌల్స్ లెక్క అంటే ఎలా అండి ఇది joules? టూ జౌల్స్ పల్స్లో ఉంది కాబట్టి. ఓకే,
యాంపియర్స్ అంటే మళ్ళీ మీకు కరెంట్లోకి వెళ్ళిపోతుంది,
కరెంట్లోకి వెళ్తుంది ఇది, పల్స్లో ఉంది కాబట్టి జౌల్స్లోకి జౌల్స్లో కొడుతుంది.
పల్స్లో ఉంది కాబట్టి జౌల్స్లోకి వెళ్తుంది.
ఏంటి తొమ్మిది
ఒక మనిషికి కంటిన్యూగా ప- పట్టుకుని అలా నిలబడ్డారనుకోండి,
అంటే సపో సపోజ్ ఒక మనిషి పట్టుకొని అలా ఒక హాఫ్ అన్ అవర్ ఉంటే డెత్ అవుతుంది సార్, చనిపోతాడు హాఫ్ అన్ అవర్.
ఆ, ఆ? చనిపోతాడు. హాఫ్ అన్ అవర్కి చనిపోతాడా? ఆహా.
ఒక మనిషి అవనివ్వండి, ఒక యానిమల్ అవనివ్వండి, Minimum half an hour ఉంటే మొత్తం తేడా చేసేస్తుంది.
ఉమ్, ఉమ్. Half an hour ఉంటే, కానీ కంటిన్యూగా ఒక టూ వన్ మినిట్ అలా పట్టుకున్నారనుకోండి, అప్పుడు ఏ ప్రమాదాలు జరిగే ఏం కాదు, జస్ట్
ఏమి రాదు సార్. అంటే జస్ట్ మనకి ఎట్లా ఉంటుందంటే బైక్ ప్లగ్ ఎప్పుడైనా షాక్ తిన్నారా ఆ విధంగా ఉంటుంది సార్.
షాక్. ఆ, ఆ, ఆ. ఉమ్, ఉమ్. అచ్చా.
ఓకేనా సార్?
ఆ.
ఫస్ట్ స్విచ్ అనేది ఎనర్జైజ్ స్విచ్ అనేది ఇది ఆఫ్ ఆన్ చేయాలి సార్.
ఉమ్,
ఇది ఆన్ చేసిన తర్వాత ఇక్కడ పల్స్ లైట్ వెలుగుతూ ఉంటుంది, టక్ టక్ అని సౌండ్ వస్తూ ఉంది చూడండి.
ఉమ్,
అవును.
నెక్స్ట్ అలారం స్విచ్ చేయాలి సార్. ఈ అలారం స్విచ్ చేసినప్పుడు అలారం సైలెంట్గా ఉంటే సిస్టమ్ పర్ఫెక్ట్గా ఉన్నట్లు. Suppose in case alarm active అయిపోయింది, మోగేస్తుంది, వెంటనే కట్టేసుకొని ఒక్కసారి ఎక్కడ చెట్లు తగులుతాయో చూసుకోండి, అంతే అయిపోయాయి.
ఓకే.
ఓకేనా సార్?
ఉమ్.